కొన్ని మాటలు ధ్యానం చేసుకుందాం. 2వ అధ్యాయం, కీర్తనల గ్రంథము 2వ అధ్యాయములో చదవండి అమ్మా. సంతోషించుడి. కీర్తనలు 2:11లో ఈ మాటలు మనకు కనబడుతున్నాయి. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గణగడ వణుకుచు సంతోషించుడి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, ఘనమైన శ్రేష్టమైన ఉన్నత నామమును బట్టి వందనాలు చెల్లిస్తూ మరొక్క మారు ఆఖరిగా నాయన ఆఖరి ఘట్టములోనికి మమ్మల్ని తీసుకొని వచ్చారు. ఈ సమయంలో కూడా నీ వాక్యముతో నాతో మాతో మాట్లాడి సంతృప్తికరమైన హృదయాలతో మా ఇళ్లకు మేము బయలుదేరక ముందు నీ వాక్యముతో మమ్మల్ని బలపరిచి మమ్మల్ని నడిపించి ముందుకు పంపించమని ప్రార్థిస్తూ సమస్త ఘనత మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మనకి ఇక్కడ కనబడుతున్నటువంటి మాట, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడా వణకుచు సంతోషించుడి. ఎలా ఉంది ఈ మాట? భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడు అంటే బాగానే ఉంది. మరి గడగడా వణుకు సంతోషించుడు అంటాడేంటి? మరలా వణుకుతూ సంతోషించడం సాధ్యమేనా? గడగడ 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 వణుకుతూ మళ్ళీ సంతోషపడాలంట, సాధ్యమేనా? మీకు సాధ్యమా? ఒక ప్రక్క భయం ఉంది లోపల, భయముతో గడగడ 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 వణుకుతూ ఉన్నాడు. ఆ సమయంలో వెళ్ళి సంతోషించురా బాబు, సంతోషించు, ఆనందించు అన్నామనుకో, ఎలా ఉంటుంది వాడికి కదా? ఆలోచించండి ఒక్కసారి ఆ మాట. వణుకుతూ గడగడ గడగడ వణుకుతూ సంతోషించు అంట. పిల్లోడున్నాడు, ఏదో తప్పు చేశాడు, వాడు తప్పు చేశాడు, తల్లికి కోపం వచ్చింది. సాధారణంగా ఎక్కువ కొట్టేది ఎవరంటే తల్లులే కొడతారు. తండ్రులు సామాన్యంగా కొట్టరు, తండ్రులు కొట్టరు. అందుకే సామెతల గ్రంథం అంతా కూడా నీ తల్లి చెప్పు ఉపదేశం ఆలకించుము, నీ తల్లి చెప్పు బోధను చెవి యొగ్గుము, ఎక్కువగా అయ్యే కనబడతాయి. తల్లి తల్లి తల్లి. ఇప్పుడు తప్పు చేశాడు పిల్లవాడు, తప్పు చేశాడు, గట్టిగా కొట్టాం వాడిని. ఆ దెబ్బకి వాడు బాగా ఏడుస్తూ ఉన్నాడు, ఉణికిపోతూ ఒక ప్రక్క భయం భయంగా వణుకుతూ ఏడుస్తూ ఉన్నాడు. అప్పుడు మనం వెళ్ళి నవ్వు నానా అన్నామనుకోండి, ఎలా ఉంటుంది వాడికి?
ఒక్కసారి మళ్ళీ వెళ్ళండి, ఆలోచనలోనికి వెళ్ళండి. ఏడుస్తూ బిక్కు బిక్కుమంటూ, అమ్మో కొడుతుంది, మా అమ్మ కొట్టింది, మళ్ళీ కొడుతుందేమో అన్న భయంతో మూలకెళ్ళిపోయి ఏడుస్తూ ఏడుస్తూ ఉన్నాడు. బిక్క పెట్టి బిక్క పెట్టి ఏడుస్తూ ఉన్నాడు. వెళ్ళి నవ్వే నాన్న గట్టిగా నవ్వురా అన్నామనుకో ఎలా ఉంటుంది? అదే చెప్తుంది ఇక్కడ ప్రభు కూడాను. ప్రభు చెప్పే మాటలు అవే. గడగడా వణకుచు సంతోషించండి. ఇదేంటయ్యా అంటాం కదా, ఏంటయ్యా కొడతావు, ఆ భయంతో వణుకుతుంటే మళ్ళీ వచ్చాము సంతోషించు నవ్వు అంటావు, ఇదేమన్నా న్యాయంగా ఉందా నీకు? ప్రభు మాటలు చాలా విచిత్రంగా ఉంటాయి, ఒక రకంగా హాస్యాస్పదంగా కనబడతాయి, కానీ అందులో చాలా పరమార్థం కనబడుతుంది, చాలా పరమార్థము కనబడుతుంది. వణుకుతూ సంతోషించడం ఎవరికి సాధ్యమయ్యా? ఎవరు చేయగలరయ్యా ఈ పని? భయము భక్తి కలిగి సేవించమన్నామంటే బాగానే ఉంది, భయముతో భక్తితో సేవిస్తాం, ఆరాధిస్తాం, పూజిస్తాం, బాగానే ఉంది. మళ్ళా వణుకుతూ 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 సంతోషించు అంటున్నావు, ఇది ఎలా సాధ్యం? ఎలా సాధ్యం అంటే భక్తునికి సాధ్యము. హల్లెలూయా, హల్లెలూయా. భక్తునికి సాధ్యం. రాత్రికాల సమయంలో మనం చెప్పుకున్నాం కదా, కొంతమంది భక్తులు ఎలా జీవించారు, ఎలా నడిచారు, ఆ భక్తుల యొక్క విధానాలు ప్రభువుకి ఎలా ప్రీతికరంగా మారాయి, భూమి మీద ఉన్న వారికి కూడా ఎలా ఆశీర్వాదకరంగా మార్చబడ్డాయో కొన్ని మాటలు రాత్రి చెప్పుకున్నాం. అయితే ఈ మాటలు రాసిన వారు ఎవరయ్యా అంటే దావీదు గారు రాశారు ఈ మాటలు. ఎవరు రాశారు? మహారాజు గారు రాసినటువంటి మాటలు. వణుకుతూ సంతోషించుడి. ఫిలిప్పీ పత్రికలోనే ఎందులో కనండి మాట, ఎల్లప్పుడూ సంతోషించుడి. 4వ అధ్యాయం, ఎల్లప్పుడూ సంతోషించుడి, మరలా చెప్పుదును సంతోషించుడి. ఎప్పుడు సంతోషంగా ఉండాలంట, మరలా వణుకుతూ ఉండాలంట, భయము కలిగి ఉండాలంట. ప్రభు చెప్పే మాటలవి. భయము కలిగి ఉండాలి, వణుకుతూ ఉండాలి, గడగడ గడగడ వణుకుతూ ఉండాలి, మరలా సంతోషించాలి.
అదే దావీదు కీర్తనలో 119వ కీర్తనలు అంటాడు ఆయన. చూడండి, 119వ కీర్తన రెండు ఎక్కడికి? 119వ కీర్తన 2వ వచనం చదవండి.
ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదుకువారు ధన్యులు.
దానికన్నా ముందు ఇంకొక మాట అమ్మ, 14వ వచనం చదువు తల్లి.
సర్వసంపదలు దొరికినట్లు
సర్వ సంపదలు దొరికినట్లు
నీ శాసనముల మార్గమును బట్టి
నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఏమంటున్నాడు ఇక్కడ? సర్వ సంపదలు దొరికినట్టు. ఈ వణుకుతున్న ఆయనకి ఏం దొరికాయంట? ఏం దొరికాయి? వణుకుతూ ఉన్నాడు గడగడ గడగడమని. దేవుని సన్నిధిలోనికి వస్తే ఆయనకి భయము. వాక్యం అంటది, ఎందుకన్నా హమ్మింగ్ వస్తుంది? వాక్యం అంటది, దేవుని మందిరానికి వచ్చేటప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో, ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకొని దేవుని మందిరానికి రావాలి, వణుకుతూ రావాలి, భయము భక్తి కలిగి రావాలి, సంతోషించాలి. మరి ఈయనంటున్నారు, సర్వ సంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని శాసనములు ఎలా కనబడుతున్నాయి దావీదు గారికి? సర్వ సంపదల వలె. హల్లెలూయా, హల్లెలూయా. సర్వ సంపదల వలె కనబడుతూ ఉన్నాయి ఆయనకి. మత్తయి సువార్తల మాట కనబడుతుంది, 11:27 అనుకుంటాను, 11:27 అనుకుంటాను. ఆ మాట కూడా చదవండి. ఎందుకు దేవుని శాసనములు ఆయనకి సర్వ సంపదలుగా కనబడ్డాయి? కొందరికేమో భారముగా కనబడతాయి.
సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది.
మత్తయి సువార్త 11ఏనమ్మా? మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనము.
ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను.
గలవాడను గనుక
మీ మీద నా
నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
అప్పుడు మీ ప్రాణము
ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. హల్లెలూయా, హల్లెలూయా. కాడి పెట్టాడు భుజం మీద, అది ఎలా ఉంటుందంట? ఎలా ఉంటుంది ఆ కాడి? ఇక్కడేమో నా కాడి సులువుగాను తేలికగాను ఉందని మాటలు చెప్తున్నాడు. కానీ ఆ కాడి ఎలా ఉంటుంది? బరువుగా ఉంటుంది. ఎవరికి బరువు? మోయలేనోడికి బరువు.
మోయలేనోడికండి బరువు, మోయగలిగినోడికి తేలిక. అదే చెప్పింది అక్కడ ఎవరు? దావీదు గారు చెప్పింది ఏమిటో తెలుసా? ఆయన మోయగలుగుతున్నాడు గనక, ఆయన మాటలను శాసనములను అనుసరించి నడవగలుగుతూ ఉన్నాడు గనక నాకేం దొరికిందయ్య అంటే సర్వ సంపదలు దొరికాయి. హల్లెలూయా. ఏం దొరికాయంట? సర్వ సంపదలు దొరికాయి. నా కాడి తేలికగాను ఏమండి సులువుగాను ఉంటుంది. ఆ సులువుగా తేలికగా ఉన్న కాడిని మోసేవాడికి ప్రాణం ఎలా ఉంటుందంట? ప్రాణములకు విశ్రాంతి దొరుకును. విశ్రాంతి దొరికినప్పుడే కదా సంతోషించేది మానవుడు, అవునా? విశ్రాంతి ఉన్నప్పుడు ఏం చేస్తాడు? సంతోషంగా ఉండగలడు. ఈ విశ్రాంతి ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడ దొరుకుతుంది విశ్రాంతి అంటే దేవుని కాడి మోసిన వాడికి విశ్రాంతి దొరుకుతుంది. భారం అనుకొని మోయకుండా వదిలిపెట్టే వాడికి దొరకదు విశ్రాంతి. ప్రాణములో సంతోషము నెమ్మది ఎప్పుడు దొరుకుతుందంటే దేవుని శాసనములను గైకొని నడిచిన వాడికి విశ్రాంతితో పాటు సర్వ సంపదలు దొరుకుతాయి. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడే మరొక వచనంలో 119లో అదే మాట, ఇంకొక మాట కనబడుతుంది. దావీదు గారు మరొక మాట అంటారు చూడండి, 119:24లో చూడండి ఆ మాట. 119వ కీర్తన 24లో, నీ శాసనములు నాకు సంతోషకరములు, అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి. హల్లెలూయా, హల్లెలూయా. ఎలా ఉన్నాయంట? ఆలోచనకర్తలుగా. దేవుని శాసనము, దేవుని మాట దావీదు గారికి ఆలోచన చెప్పే ఒక కర్తగా, ఆలోచన చెప్పి నడిపించే ఒక వ్యక్తిగా, ఆలోచన చెప్పి నడిపించేటువంటి ఒక బాధ్యత కలిగినటువంటి తండ్రిగా దేవుని మాటలు కనబడుతున్నాయి. అవి విన్నప్పుడు, వాటిని అనుసరించి నడిచినప్పుడు, వాటిని పాటించినప్పుడు ఆయనకి ఎలాగుంటుందంటే సంతోషిస్తూ నడుస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎలా సంతోషిస్తున్నాడంటే అంటాడు, నేను శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని. ఉందా మాట? 67వ వచనంలో చూడండి, 67వ వచనం, 119:67లోనే, శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. శ్రమ ఎప్పుడు శ్రమ అంటే శాసనములను అనుసరించి నడవనప్పుడు ఆయనకి శ్రమ వచ్చిందంట. దేవుని మాటలను అనుసరించి నడవక మునుపేమొచ్చిందంటే శ్రమ, శ్రమ, శ్రమ.
అయితే ఎప్పుడైతే నీ మాటలను మరలా అనుసరించి నడవడం మొదలుపెట్టానో అప్పుడేమైంది నాకంటే, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. శ్రమ కలుగక మునుపు త్రోవను విడిచి తిని. యోసేపు ఏం చేశాడంటే, మనకు తెలిసినటువంటి చరిత్ర ఇదంతా కూడాను, ఇంత దుష్కార్యమును నేను చేసి నా దేవుని దృష్టికి నేను ఎలా పాపాన్ని మూటగట్టుకుందును అన్నాడు. అవునా? అన్నాడా లేదా మాట? నా దేవుని దృష్టికి ఇంత దుష్కార్యము చేసి నేను ఎలా పాపాన్ని మూటగట్టుకుంటాను? అదేమిటయ్యంటే అది వణికే పరిస్థితి, అది వణికే పరిస్థితి, గడగడ గడగడగడ వణికే పరిస్థితి అది. నా దేవుని దృష్టిలో నేను దోషినిగా కనబడతానేమో వణుకుతూ ఉన్నాడు అక్కడ, గడగడ గడగడ వణుకుతూ ఉన్నాడు. ఎప్పుడైతే ఆయన మీద ఉన్న నిందను దేవుడు తొలగించేసి నిర్దోషిగా ఎప్పుడైతే చూపించాడో సంతోషిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మన బ్రతుకులో కూడా అంతే. ఒకవేళ మనకై భారంగా కనబడవచ్చు, ఏమండి బరువుగా కనబడవచ్చు దేవుని మాటలు, వాటిని అనుసరించి నడిచి చూసినప్పుడు తర్వాత మన పరిస్థితులను ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూసుకొని సంతోషిస్తాం. అయ్యా, ఒకవేళ నీవు నన్ను మార్గములో నడిపించి ఉండకపోతే, ఆ పరిస్థితిలో నేను వెళ్ళి ఉంటే ఈ పాటికి నేను ఇప్పుడు ఎలా ఉండేవాడినో, నా పరిస్థితి ఎలా ఉండేదో, నా స్థితిగతులు ఎలా ఉండేయో, నా బ్రతుకు ఎలా ఉండేదో, నేను ఎలా ఉండేవాడినో వెనక్కి వెళ్ళి ఆలోచించి ఇప్పుడు జరుగుతున్న ఈ జీవితాన్ని, ఇప్పుడున్న ఈ పరిస్థితిని ఒక్కసారి ఆలోచిస్తే సంతోషిస్తాం దేవుని దగ్గర. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఆయన అన్నాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండమంటూ గడగడ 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 వణుకుతూ సంతోషించమన్నాడు. హల్లెలూయా. ఎల్లప్పుడూ భయం ఉండాలి, ఒక ప్రక్క మరలా ఏముండాలి? సంతోషము ఉండాలి. రెండు ఉండాలండోయ్. అన్నీ ఉన్నాయి లేక పర్లేదు, దేవుడున్నా లేకపోయినా పర్లేదు, ఆయన ఆరాధించినా ఆరాధించకపోయినా పర్లేదు, ఆయన స్తుతించినా స్తుతించకపోయినా పర్లేదు, దేవుని మందిరానికి వెళ్ళకపోయినా పర్వాలేదు, పర్వాలేదు, అన్నీ జరిగిపోతున్నాయి కదా అనుకున్నావో ఒక ప్రక్క ఎవడుంటాడు? సాతాను పొంచి ఉంటాడు. అలా అనుకోవడానికి వీల్లేదు, అనుకోకూడదు. అలాగా వణుకుతూనే మన భయాన్ని, మనము భయభక్తులు కలిగి మన ప్రయాణాన్ని కొనసాగించాలి. మరొక ప్రక్క దేవుని శాసనములను గుర్తు చేసుకొని సంతోషించాలి. హల్లెలూయా, హల్లెలూయా. రెండు కావాలి.
భయము లేకుండా, భక్తి లేకుండా, ఏమండి, ఓన్లీ భయముతోనే దేవుని ఆరాధించాలంటే అది అయ్యే పని కాదు. కేవలం భక్తితోనే ఆరాధించాలంటే అది కూడా అయ్యే పని కాదు. రెండు కలిసి ఉండాలి. భయము ఉండాలి, భక్తి ఉండాలి. ఈ రెండు కలిసి సమానముగా ప్రయాణం చేసినప్పుడే మన జీవిత ప్రయాణంలో ముందుకు కొనసాగగలము. హల్లెలూయా, హల్లెలూయా. భయము విడిచిపెట్టి భక్తి చేద్దామంటే కుదరని పని. ఓన్లీ భక్తినే చేద్దాం, భయం అక్కర్లేదులే అనుకుంటే అది కూడా కుదరని పనే. రెండిటిని కలుపుకొనే ముందుకు వెళ్ళాలి. రెండు కావాలి. ఒక యజమాని వ్యవసాయదారునికి తను భూమి సేద్యము చేయాలంటే అరకకు రెండు ఎద్దులు కావాలి. ఒక్కెద్దుతో భూమిని దున్నలేడు, సేద్యపరచలేడు. రెండు ఎద్దులు ఉండాలి. అవి రెండు కూడా అవి కూడా ఐక్యత కలిగి పని చేయాలి. ఐక్యత కలిగి పని చేయాలి. నేను రాను, నువ్వు వెళ్ళిపో, నువ్వే నన్ను ఈడ్చుకొని పో అంటే ఈడ్చుకొని పోతుంది ఒక ఎద్దు. ఏమండి, నన్ను కూడా నువ్వే ఈడ్చుకొని పోలే. చిన్నప్పుడు ఒక కథ వినేదాన్ని, కాకమ్మ కథ అంట. నాకు చెప్తే నేను విన్నాను. నా చిన్నప్పుడు చెప్పేవాళ్ళు. ఒక కాకి ఉందంట. ఆ కాకి పొలం వేసుకుంటూ, కాకెమ్మ కాకెమ్మ అందరూ పొలం వేసుకుంటున్నారు, మనం కూడా పొలం వేసుకోవాలి కదా, వెళ్ళి రా పొలంలో పని చేద్దామంటే ఈవిడ అన్నదంట, నా సగం వదిలేసి నీ సగం చేసుకో అన్నదంట ఒక కాకెమ్మ. ఈ మంచి కాకి ఏం చేసిందంటే, అమ్మో నా స్నేహితురాలు కదా, దానికి ఏదో బలహీనత వచ్చేసిందిలే, పోనీలే, అది రాకపోతే రాకపోయింది, దాన్ని నాని రెండు కలుపుకొని ఈ పొలం ఈ పాటికి ఈ రోజుకు నేను పని చేద్దాంలే అని రెండు పొలాలను పనిచేసిందంట. అన్ని పనులకు పిలిస్తే అలాగే అన్నదంట, నా సగం వదిలేసి నీ సగం చేసుకో, నా సగం వదిలేసి నీ సగం చేసుకో. అయితే అంత పని అంతా వదిలేయకుండానే చేసిందంట ఇంకొక కాకి. తీరా కాకెమ్మ కాకెమ్మ అందరూ పంచుకుంటున్నారు, మనం కూడా పంచుకుందాంరా అన్నదంట. పొలం పండింది, చేతికొచ్చింది, ఇప్పుడు పంటల్ని పంచుకునే స్థితిలోనికి వచ్చింది. నా అప్పుడు పిలిస్తే అన్నదంట, పద వద్దా వస్తాను, ఇప్పుడు వస్తాను పద పంచుకుందాం. అప్పుడేమో నా సగం వదిలేయి నీ సగం చేసుకో, నా పంట వదిలేయి నీ పంట కోసుకో, ఇలా చెప్పి తీర పంచుకునే సమయానికి అన్నదంట, అయితే పద వస్తాను నేను కూడా. ఇది కథ మాత్రమే, భక్తిలో ఇది కొనసాగదు.
ఏండి యేసయ్య భక్తులు ఇది కొనసాగదు. భయమా నువ్వే చేసుకోలే, నువ్వే భయపడలే అంటే కుదరదు. భక్తి కూడా దానికి సహకరించాలి. యేసయ్యలో భయము కావాలి, యేసయ్యలో భక్తి కావాలి. ఈ రెండిటిని కలిపి ముందుకు కొనసాగితేనే మన జీవన యాత్రలో, మన జీవన ప్రయాణములో యేసయ్య చెప్పిన గమ్యానికి మనము చేరగలము. ఇవి లేకుండా చేరలేము, ఇవి లేకుండా చేరలేము. గడగడ వనకాలి, సంతోషించాలి. దేన్ని బట్టి సంతోషించాలంటే ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువక సంతోషించాలి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు. ఆయన చేసిన ఉపకారములు చాలా ఉన్నాయి నీ జీవితంలో. ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూసుకో, ఏ పరిస్థితిలో నుండి ఏ పరిస్థితిలోనికి దేవుడు తీసుకొని వచ్చాడో, ఎన్ని దాటించుకొని నిన్ను తీసుకొని వచ్చాడో, ఏ స్థలములో నువ్వు ఉన్నావో ఆ స్థలములో నుండి ఇప్పుడు తీసుకొచ్చిన స్థలంలో ఎలా ఉన్నావో దానిని బట్టేమో సంతోషించాలి. ఇంత గొప్ప దేవుడు నాకు దొరికాడయ్యా, ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన భీకరము కలిగిన భయంకరము కలిగిన దేవుడు అని ద్వితీయోపదేశ కాండములో ఉంటుంది. ఆయన అలాంటి దేవుడు, భీకరము కలిగిన భయంకరము కలిగినటువంటి దేవుడు. అంత దేవుడు మరలా నీకు నాకు దేవుడుగా, తండ్రిగా, తల్లిగా ఒదిగిపోయి మన దగ్గరికి మన ప్రక్కకు వచ్చేసరికి ఆయనను లెక్క చేయకపోవడం అనేది మంచి పద్ధతి కాదు. అంత దేవుడు వచ్చావయ్యా నా దగ్గరికి, నా ప్రక్కకు వచ్చావా, నా హృదయంలోనికి వచ్చావా, నా ఇంటిలోనికి వచ్చావా, నా ఒంటిలోనికి వచ్చావా అని సంతోషించాలి, సంతోషించాలి. భయము కలిగి గడగడ గడగడ వణకుచూ సంతోషించు. అప్పుడే ఆయన శాసనములు నీకు ఎలా మారతాయంటే ఆలోచనకర్తలుగా మారతాయి. నీ శాసనములే రాత్రి పాడుకున్నాం, నీ శాసనములే ఆలోచనకర్తలై నన్ను నడుపుట వలన, నీ శాసనములే ఆలోచనకర్తలై నన్ను నడుపుట వలన, నా శత్రువుల మించిన జ్ఞానము నాకిలను కలిగెనయ్యా, నా శత్రువుల మించిన జ్ఞానము నాకిలను.
నీ మాటలను నేను తలదాల్తును. ఉందా పాట? రాత్రి పాడుకున్నాం కదా. నీ వాక్యమే శ్రమ కొలిమిలో నన్ను బ్రతికించుచున్నది, నా బాధలో అది బహు నెమ్మది కలిగించుచున్నది. మన బాధలలో నెమ్మదినిచ్చి, మన బాధలలో ఊరటనిచ్చి, మన బాధలలో సంతోషాన్ని ఇచ్చేది ఏమిటంటే దేవుని శాసనములు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ శాసనములను బట్టి సంతోషించాలి. ఒక ప్రక్క సంతోషిస్తూ ఆయన యందు మరలా భయము భక్తి కలిగి ఉండాలి, వణకుతూ ఉండాలి. దేవుని సన్నిధిలో నేను ఎక్కడైనా తప్పిపోతున్నానేమో, దారి తొలుగుతున్నానేమో, శాసనాలను దాటి వెళుతూ ఉన్నామేమో, ఆయన ఆజ్ఞలను మర్చిపోతున్నానేమో, భయం ఉండాలి, భయం ఉండాలి. ఒక ప్రక్క ఏ పని చేస్తూ ఉన్నా, నడిచినా, నువ్వు కూర్చున్నా, నువ్వు పడుకున్నా, నువ్వు తిరుగుతున్నా, ఉద్యోగంలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, దినమంతా మనం చేసే దినచర్యలలో ఏ పనిలో ఉన్నా ప్రతి దినము కూడా ఏం చేయాలో తెలుసా? ఆయన శాసనములను గుర్తు చేసుకుంటూ ఎక్కడైనా తప్పిపోతున్నానేమో ఒక్కసారి మరలా మననము చేసుకుంటూ ఉండాలి. ప్రతిరోజు అండి, ప్రతిరోజు, ప్రతి క్షణము ఇలా చేసుకుంటూ నడిచామంటే మన జీవితంలో ఏమండి ఇక తిరుగులేదు, ఇక తిరుగులేదు. ఇందాక పాస్టర్ గారు చెప్పినట్టు ఈ హృదయంలో ఉన్న కోర్టుకు మనం సమాధానం చెప్పగలిగే స్థితిలో ఉండాలి. మన సాక్ష్యాన్ని కోర్టు ఉంది కదా, అది ఇంకా మనల్ని పర్వాలేదు, నువ్వు చాలా చక్కగా నడుస్తున్నావు, దేవుని శాసనములను ఎక్కడ నువ్వు తొలగిపోలేదు, అనుసరిస్తూ నడుస్తూ ఉన్నావు, భయము భక్తి కలిగి ఆయనను సేవిస్తూ ఉన్నావు, గడగడ వణుకుచూ ఆయనను సంతోషిస్తూ ఉన్నావు ఆయనలో, పర్వాలేదు. నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె, నీ మనస్సాక్షి సాక్ష్యం ఇవ్వగలిగే స్థితిలోనికి రావాలి అంటే భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ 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 వణుకుచూ సంతోషించుడి. హల్లెలూయా. ఇవి రెండిటిని మనము కలిగి ఆత్మీయ జీవితంలో కొనసాగిన వారమైతే మనకు మించినటువంటి వారు మరొకరు ఉండరిక. మనకు ఎదురే లేదు, అవునా? మనకు తిరిగే లేదు. దేవుడు మెచ్చుకునే స్థితిలోనికి, అంతస్తులోనికి మనం వెళ్ళిపోతాం. ఆ కృపను దేవుడు మనకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.